ఇంకా
Right sir. అలాగే మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ లో కూడా ఇదే పరిస్థితి మనం చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ లో కార్యకర్తల మధ్య దాడులు కానీ, ఎలక్షన్స్ ముందు నుంచి స్టార్ట్ అయ్యాయి, రిజల్ట్స్ వచ్చాక గవర్నమెంట్ ఫామ్ అయ్యాక కూడా ఈ దాడులు జరుగుతున్నాయి. దీనికి అంటే ఇప్పుడు కూటమిలో ఉన్న వాళ్ళు కానీ సీనియర్ నేతలే కార్యకర్తలకు ఇంకొంచెం ఉసుగొల్పడం, మీరు ఈ పసుపు బిళ్ళలు వేసుకుని వెళ్ళండి, మీకు ఇలా చేస్తారు అలా చేస్తారు అంటే ప్రజలందరినీ ఉద్దేశించి చెప్పుంటే బాగుండేది. కానీ కేవలం కార్యకర్తలను ఉద్దేశించి రెచ్చగొట్టే ధోరణిలో ఉండడం వల్ల అక్కడ గొడవలు పెరిగిపోతున్నాయి. సో ఇది కూడా ఎంతవరకు పార్టీకి నష్టం చేకూర్చే అవకాశం ఉందంటారు?
ఖచ్చితంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మాట్లాడడానికి చాలా బాధ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే కులగజ్జి, కులంతో పాటు మరి ఈ రకమైన రివెంజ్ పాలిటిక్స్ అక్కడ కూడా నడుస్తున్నాయి. ఇది మొదలుపెట్టింది ఇవాళ 2014 నుంచి మొదలుపెట్టారు. అంతకుముందు వేరు. అంతకుముందు ధీటైన పార్టీలు అంటే తెలుగుదేశంకు వ్యతిరేకంగా ధీటైన పార్టీ కాంగ్రెస్ ఉండే, జాతీయ పార్టీ ఉండే, అప్పుడు వేరు.
రైట్.
కానీ ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత మొట్టమొదటిసారి 5 ఏళ్ల అనుభవం ఉన్నవాడు, 2 సార్లు ముఖ్యమంత్రి చేసిన వారు, 40 ఏళ్ళ ఇండస్ట్రీ అని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఆయన ఏం చేశారు? 69 మంది వైసీపీ ఎమ్మెల్యేలు గెలిస్తే 23 మందిని చేర్చుకున్నారు పార్టీలో. దాంతో పాటు ఆనాడు కూడా చాలా దౌర్జన్యాలు చేశారు. అంటే అధికార పార్టీకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరినీ కూడా వాళ్ళు చేశారు. కానీ ఇంత పెద్ద ఎత్తున లేదు. దాన్ని రివెంజ్ తీసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాగానే ప్రజావేదిక కూల్చివేత నుంచి మొదలుకొని అభివృద్ధిని పక్కన పెట్టి రివెంజ్ పాలిటిక్స్ నడిపించారు ఆయన 5 ఏళ్ళు.
రైట్.
ఏ లెవెల్ నడిపించారంటే భయంతోని మాత్రమే పార్టీలు మారిన వారు ఉన్నారు. కింది స్థాయి పంచాయతీ నుంచి పార్లమెంట్ ఎన్నిక, తిరుపతి ఉప ఎన్నిక పార్లమెంట్కి వస్తే గురుమూర్తి గారు గెలిచారు. అట్లా చూసుకుంటే ప్రతి ఎన్నికల్లో వాళ్ళే గెలుస్తూ వచ్చారు. దానికి కారణం ప్రజలు అభిమానం కాదు, ఆనాడు అధికారంలో ఉన్నారు కనుక అధికార బలాన్ని అంత ఉపయోగించుకొని వాళ్ళు గెలిచారు. సరిగ్గా తారుమారు, ఓడలు బళ్ళైనాయి, బళ్ళు ఓడలైనాయి. ఇవాళ 5 ఏళ్ల తర్వాత శిశుపాలన తప్పులు 100 దాకా ప్రజలు చూసిండ్రు, ఒక విధ్వంస రాజకీయాలు చూసిండ్రు. ఆంధ్రప్రదేశ్ ఎంత వెనుకబడిపోయింది అర్థమైంది. 10 ఏళ్ళు వెనక్కి పోవడం కాకుండా మళ్ళీ మైనస్లు పడిపోయింది. ఇవాళ 10 లక్షల అప్పులు, 13-14 లక్షల రూపాయల అప్పులతోని ఆంధ్రప్రదేశ్ ఉన్నది. ఇవాళ ఈ 14 లక్షల రూపాయలు పాత 2-3 లక్షల కోట్లు ఉండొచ్చు, కానీ వాళ్ళ 14 లక్షల కోట్ల రూపాయల అప్పులతోని, అంటే ఓ రకంగా చెప్పాలంటే గతంలో కేంద్ర బడ్జెట్ తో సమానం, కేంద్ర బడ్జెట్ లో 1/3 ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అప్పులు ఉన్నాయి. మరి దీన్ని బాగు చేద్దామని వచ్చిన వాడు ఏం చేయాలి? జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులను మళ్ళీ చేయకుండా ఉండాలి. కానీ ఇదే తప్పులు మళ్ళీ పని చేస్తున్నారు. ఇక్కడ రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అవుతాయి అంశం. ఎందుకంటే ఒక్కరిని నిందిస్తే లాభం లేదు. ఇవి మధ్యయుగాల రాజకీయాలు నడుస్తున్నాయి ఆంధ్రప్రదేశ్లో.
రైట్.
మధ్యయుగాల రాజకీయాల్లో రివెంజ్ పాలిటిక్స్ ఉంటాయి, తలలు పగలగొట్టుకోవడాలు, చేతులు విరవడాలు ఇవి జరుగుతుంటాయి. దీనిలో ఏంటంటే మొదటి నుంచి నేను అంటున్నాను, అధికార మార్పిడి కాగానే ఈ కూటమికి ఒక విజ్ఞప్తి చేశాను నేను, వాళ్ళు చేసిన తప్పులు మీరు చేయకండి. మీరు అప్పుడే వెంటనే మీరు ఎన్నికల రోజు హింస జరిగింది, మనకు ఏదైతే పోలింగ్ మరి కౌంటింగ్ తర్వాత హింస జరిగింది, ప్రభుత్వం ఏర్పడడానికి హింస జరుగుతుంటే నేను అన్నాను. అప్పుడు సంధికాలం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం లేరు, ఇటు చంద్రబాబు నాయుడు రాలేదు. అప్పుడు ఎన్నికల కమిషన్ ఆధీనంలో ఉంది కనుక అధికారులు అది కూడా తప్పు చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారం రాగానే నేను ఒక విజ్ఞప్తి చేశాను, గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులు మీరు చేయకండి, ఇప్పుడైనా శాంతి భద్రతలు మీవే కనుక మీరు చేయాల్సిన పని మొట్టమొదటి రాష్ట్రంలో శాంతి భద్రతలు చక్కదిద్దాలి. మీరు ఇంక ఇప్పటి నుంచి ఒకే ఇన్సిడెంట్ జరిగినా మీదే బాధ్యత. పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు హెచ్చరించాలి, ఇది కరెక్ట్ కాదు. వాళ్ళు చేశారు కనుక మీరు సమర్థించుకుంటే రేపు మళ్ళీ వాళ్ళ అధికారంలోకి వచ్చి మిమ్మల్ని అదే పని చేస్తారు కదా, అందుకని సరైనది కాదన్నాడు. దాంతో పాటు ఇంకో మాట ఏంటంటే, ఈ రాజకీయాలలో అభివృద్ధి వైపు అంటే 10 ఏళ్ల విధ్వంసం జరిగింది మీరే అంటున్నారు కదా, ఏం చేయాలి ఇప్పుడు? అభివృద్ధి వైపు పోవాలి. మంచి అవకాశం వచ్చింది వాళ్ళకి, తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి మంచి అవకాశం ఏంటంటే కేంద్రంలో జగన్మోహన్ రెడ్డి కోరుకున్నది, కేసీఆర్ కోరుకుంది ఏంటంటే అక్కడ సంకీర్ణ ప్రభుత్వం రావాలని కోరుకున్నారు. మన తెలుగువారి రాష్ట్రాల ప్రయోజనాలు తీరాలంటే అక్కడ బీజేపీ మెజార్టీ రావద్దని కోరుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు కోరుకోకుండా ఆయాచిత వరంగా లభించింది కదా, అక్కడ వాళ్ళ ప్రభుత్వం పడిపోతుంది. తెలుగుదేశం ఇంకొక 2 పార్టీలు పక్క దొరికితే ప్రభుత్వం పడిపోతుంది. అటువంటి అప్పుడు వీళ్ళు చేయాల్సిన పని ఏంది? వాళ్ళ సామరస్యంగా కేంద్రంతో నొప్పించుకొని మన అమరావతి నిర్మాణం ఎట్లా చేసుకుందాం, పోలవరం నిర్మాణం ఎట్లా చేసుకుందాం, కడప ఉక్కు ఫ్యాక్టరీని ఎట్లా నిర్మాణం చేసుకుందాం, మన విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ మనకు కర్మాగారం ప్రైవేటీకరణ ఎట్లా, పోర్టులు ఎట్లా తెచ్చుకుందాం, అభివృద్ధి ఎట్లా చేసుకుందాం అని ఆలోచన చేసిన వాళ్ళు ఇవాళ కక్షపూరిత రాజకీయాలు చేస్తే ఏమవుతుందంటే, ఇవాళ అదే దెబ్బ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేసి అనుభవించిండ్రు, మీరు చేస్తే మీరు అనుభవిస్తారు కదా అంటున్నారు.
ఎస్.
కానీ ఇది సరైన పాలిటిక్స్ కాదు. హింస ఎవరికి సరే, ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదు, హింసను ఎవరైనా అరికట్టాల్సిందే. దాంతో పాటు ప్రభుత్వంలో ఉన్న వారికి బాధ్యత ఎక్కువ ఉంటుంది, ప్రతిపక్షంలో ఉన్న వాడికి అధికారం లేదు కదా. ఇప్పుడు తారుమారైంది, ఓడలు బళ్ళైంది, బళ్ళు ఓడలైంది. కానీ ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళందరూ కూడా రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడే పని మొదలు పెట్టుకోవాలి. అది లేకపోతే వచ్చే పరిశ్రమలు ఆగిపోతాయి, అభివృద్ధి ఆగిపోతుంది. వచ్చేవారు కూడా హైదరాబాద్కో బెంగళూరుకో మనకు చెన్నైకో ఎక్కడికి వెళ్ళిపోతారు. కనుక వచ్చే పరిశ్రమలు సరిగ్గా రావాలంటే రాష్ట్రంలో శాంతి భద్రతలు బాగా ఉన్నాయని నమ్మకం కలిగించాలి. తర్వాత అవునా కాదా? కనుక చంద్రబాబు నాయుడు గారి మీద, ఈ ప్రభుత్వం మీద, ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మీద పూర్తిగా ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడాల్సిన అవసరం ఉంది. రివెంజ్ పాలిటిక్స్ మానుకోవాలని కోరుతున్నాను.